Welcome to Hamara Telangana news. నిజమైన లబ్ధిదారులము మేమే. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఆధ్వర్యంలో సంకినేని ఇంటి ముట్టడి. సూర్యాపేట: డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల సంఘం అధ్యక్షుడు షేక్ నయూం ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కేంద్రంలోని బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంకినేని వెంకటేశ్వరరావు ఇంటిని ముట్టడించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ రావు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఎంపిక సక్రమంగా జరగలేదని మాట్లాడటం అన్యాయమని విమర్శించారు. ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నామని, వీరిలో యాభై మంది వికలాంగులము ఉన్నామని, కిరాయిలు కట్టలేక నిరుపేదలుగా జీవనాన్ని కొనసాగిస్తున్నామని వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడటం సముచితం కాదని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను రద్దు చేస్తామని మాట్లాడటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. పేదలమైన మాకు సహకరించకుండా ఇలా ఇబ్బంది కలిగించడం మానుకోవాలని, మాకు ఎవరైతే సహకరిస్తారో వారికే వచ్చే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత.
చెప్పాలి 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 రావాలి రావాలి చెప్పాలి చెప్పాలి. డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారుల ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత రావాలి రావాలి. చెప్పాలి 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 రావాలి రావాలి.
నిన్న ఏదైతే సంకినేని వరుణ్ అనేటతను ప్రెస్ మీట్ పెట్టేసి ఆ కబ్జా చేసిన జాగాల గురించి మాట్లాడి, దాని తర్వాత వచ్చేసి డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల గురించి, డబల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడడం జరిగింది. నేను క్యాన్సిల్ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని అంటుండు. మరి ఈ రోజు నీ ఇంటి ముందరికే వచ్చినావు, బయటికి రారాదురాబాయ్, ఏం చేస్తున్నావు, ఏడ దాచుకున్నావు, ఏం బీక్తావు చూపి. డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నా, ఒకటే గుర్తుంచుకో సంకినేని వరుణ్, నీకు నీ అయ్యకు మూడు సార్లు నిలబడ్డా సూర్యాపేట ప్రజలు బుద్ధి చెప్పిర్రు. నీకు ఇంకా సిగ్గు రాలేదా? సిగ్గుంటే ఇలాంటి మాటలు మాట్లాడవు. ఎవడు దొంగలు అనుకుంటున్నావు? ఇక్కడున్న ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులు అందరం నీ నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వస్తానికి పట్టాలు తీసుకొని వస్తాం. నువ్వు దొంగల్ని నిరూపించు, చేతగాని మాటలు మాట్లాడొద్దు. ఏదైనా ఉంటే నిజంగా నిజాయితీగా నిరూపించిన తర్వాత అభియోగాలు చేయాలి. ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారులు, వాళ్ళు కుటుంబ సభ్యులు కిరాయిలు కట్టుకోలేక ఆస్తులు ఆస్తులు ఉన్నాయని అంటున్నావు కదా, ఎక్కడున్నాయో చూపి. ఎవరికి ఎవడు ఇచ్చిండు? జగదీశ్వర్ రెడ్డి గారు డ్రా తీపిచ్చిర్రు అన్నావు కదా, అక్కడ చెవులలో చెప్పిర్రు అంటున్నావు. మరి అప్పుడేం బీకినావు? తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది, అప్పుడు చెప్పలేంది ఇవాళ బీక్తున్నావు. ఇవాళ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ రాబోతున్నాయి అనగానే కావాలని పుల్లబెట్టడానికి నువ్వు సిద్ధమవుతున్నావు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు అనుకుంటుండొచ్చు లబ్ధిదారులందరం నీ ఇంటి ముందర కూర్చొని మేము తగలబెట్టుకోము, నిన్ను తగలబెడతాం నువ్వు అనుకుంటున్నావు. అర్థం చేసుకో. ఎందుకంటే మా కడుపు మంట, ఎందుకంటే మేము మేము యాభై మంది వికలాంగులు ఉన్నాం. అదేవిధంగా ఎనిమిది వందల నాలుగు మంది కుటుంబాలు ఉన్నాయి. ఎనిమిది వందల నాలుగు కుటుంబాలు ఇంటి ముందర కూర్చొని అవసరమైతే మరి కట్టి, నువ్వు నీ అయ్య కట్టిస్తాడా, నువ్వు కట్టిస్తావు కట్టి. మేము కిరాయిలు కట్టుకోలేక చచ్చిపోతున్నావు రా నాయన, నీకు అర్థమవుతుందా? నేను నా పిల్లం ఇద్దరు వికలాంగులం. మేము ఇద్దరు వికలాంగులలో ఒక వికలాంగుల పెన్షన్ అట్టే పోతుంది. నువ్వు ఇస్తావా, మీ అయ్య ఇస్తాడా చెప్పు. ఒక్క ఆవేదన కాదు ఇది, ఎనిమిది వందల నాలుగు మంది లబ్ధిదారుల ఆవేదన. అర్థం చేసుకో. ఇప్పటికైనా నువ్వు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రం ఈ తోటి ఇదే దీంతోటే దీంతోటే కాలేదు. మీ ఎనిమిది వందల లబ్ధిదారులు అందరం ఈ నువ్వు సూర్యాపేటలో దాచుకున్నట్టు కాదు, నువ్వు ఏడ దాచుకున్నావు వచ్చి మాట్లాడు. నువ్వు గ్రూపులల్లా, వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా పెట్టడం కాదు. దమ్ముంటే ఎదురుంగా రారా భయ్ అని చెప్పి సవాల్ విసిరినా నీకు. నువ్వు ఏ సెంటర్కి వస్తావురా, ఏడ మాట్లాడతావు మాట్లాడు, నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, రావాలి.
కాదు.
నువ్వు ఒక్కనివే కాదు, వేరే పార్టీల నాయకులుగా గుర్తుంచుకోండి. దయచేసి వేరే పార్టీల నాయకులైనా గుర్తుంచుకోండి. ఎనిమిది వందల నాలుగు లబ్ధిదారులు ఉన్నాం. మీకు చేతనైతే మీరందరూ మాకు సహకరించి తొందరలో డబుల్ బెడ్రూమ్లు ఇప్పియండి. అంతేగాని ఏదో ఒకటి పుల్ల పెడతాం, మేము ఆపదలుచుకుంటాం, మేము అధికారంలో ఉన్నా అని మాట్లాడితే మాత్రం కబడ్డార్. ఇక్కడి నుంచే చెప్తున్నా, అందరికీ హెచ్చరిస్తున్నా. ఇదే విధంగా మీరు ఎవరికైనా ఆపినట్టు మాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇళ్ళగిన ముట్టడించడానికి మేము వెనక్కి పోం. అర్థం చేసుకోండి. మేము అందరం లబ్ధిదారులం. ఎవడైతే ముందు పడి ఇప్పిస్తాడో, ఎవడైతే ముందుండి మా పక్షాన్ని నిలబడి మాట్లాడతాడో వానికి మేము ఓటేస్తాం వచ్చేసారి. అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకొని మా అందరికి ఇప్పియండి. అంతేగాని కావాలని పుల్లలు పెట్టి మీ అది మీ ఇదానంటే మాత్రం ఎవడు భయపడాడు. నేను సూర్యాపేటలో ఇరవై నాలుగు గంటలు ఒక్కనే తిరుగుతున్నా. నీకు దమ్ముంటే నన్ను ఆపి చూడరా భయ్, నేను మాట్లాడతా.
రైట్, సిద్ధం.
చిన్నగా చిన్నగా ఒక్కరే.
అమ్మా, మీ ఆ- ఆవేదన చెప్పు.
మేము ఇంట్లో కూర్చోవడం కాదు, బయటకు వచ్చి మాట్లాడడం తమ్ముడు లంచోడికైతే అంతవరకే. కానీ ఇంట్లో కూర్చొని మాట్లాడేవాడు దమ్ముడు వాడు రమ్మని మాట్లాడాడు. మా అందరి ముందు మాట్లాడితే మేము మాట్లాడుకుంటాం. అసలు వాడికి ఏమవసరం? వాడు వాడు చెప్పి మగ పంపించిండా? వాడు ఏమన్నా వాడు అయ్యే పంపించిండా? వాడు వాడు అయ్యే వాళ్ళే. వాడికి ఏమవసరం? వాడికి వాడికి హక్కు లేదు, వాడికి మాట్లాడే హక్కు వాళ్ళే వాడికి. అంతవరకే వాడికి అవసరం లేదు మాట్లాడే హక్కు. అంతవరకే మాట్లాడండి, రమ్మని ఇప్పుడు రమ్మని మాట్లాడను, లేదా మేము ఏడు రసం.
పార్టీలు ఉంటే పార్టీలు పార్టీలు ఉంటే పార్టీలు చూసుకోవాలి.
అన్నా
ఆయనకు అవసరం లేదు మాట్లాడటానికి, అసలు అవసరం లేదు మాట్లాడటానికి.
ఆగండి ఆగండి ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి ఆగండి ఆగండి.
రెండు నిమిషాలు ఆగండి, రెండు నిమిషాలు ఆగండి.
ఆ- ఆగు తల్లి, ఆగమ్మా.
తుర్కోల తుర్కోళ్ళకి ఇల్లు ఇయ్యమని మొఖాన చెప్పి ఎలా కొడుతున్నారు. ఇంటికి పోను ఇల్లు అడగంగానే ఆ కిరాయిలలో పోతాయి.
కిరాయిల
మేము తుర్కోళ్ళు ఏం చేస్తున్నాం? మాకు లేకనే కదా కిరాయి ఇల్లు కట్టుకోవడానికి కూడా లేదు, మాకు భర్త లేదు, ఇద్దరు పిల్లలు చదువుకోవాలి. బట్టల షాప్ చేస్తే ఏమొస్తుంది మాకు? పొద్దుకు పోతే సాయంత్రం తొమ్మిదింటికి అట్లా వస్తాం. మా బాధ ఇట్లా ఉంది. ఇల్లు అడిగితే ఇల్లు అడిగితే మా ఇల్లు చూడండి అసలు పడాపడ్డట్టు ఉంది. యాడ పోయి ఉంటున్నా ఇల్లు మాకు ఎట్లా వచ్చేసాడు చూడండి.
అన్నా జర దయచేసి చెప్తున్నానా, కిరాయికి కొద్దిగా ఇల్లు ఇవ్వండి అన్న, మా పిల్లలు బతికించుకుంటున్నాం, కిరాయిలు కట్టలేక పిల్లలకి ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మాకు ఇల్లు ఇచ్చి రుణం తీసుకోండి అన్న.
చూడండి,
అన్న, డ్రైవర్ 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 గా చేస్తే డ్రైవర్లకి ఇల్లు ఇయ్యమంటుండ్రు, డ్రైవర్లకి ఇల్లు ఇయ్యమంటారు. మేము పిల్లల్ని తీసుకొని ఏడ బతకాలి అది చెప్పండి మాకు, ఆ సమాధానం మాకు ఇవ్వండి. మేము మేము డ్రైవర్లు డ్రైవర్లు డ్రైవర్ల భార్య భార్యలకి డ్రైవర్ల పిల్లలకి ఇల్లు ఇయ్యమంటుర్రు. మాకు డ్రైవర్లు ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టినప్పటి నుంచి ఒక కిరాయిలు లేవు, ఏం వండుకొని తినాలి, పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి, మేము ఇంటి కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి, ఎట్లా ఉండాలి? బయటకు వచ్చి సమాధానం చెప్పమని చెప్పండి, లేకపోతే మా సపోర్ట్ గా మాకు నిలబడమని చెప్పండి.
సపోర్ట్
మాకు సపోర్ట్ చేయకుండా పర్వాలేదు, కానీ అడ్డు పుల్లలు పెట్టి
పుల్లలు వేయకూడదు కదా అట్లా.
కొట్టకని చెప్పండి.
కిరాయిలు కట్టుకొని సస్తుర్రు పిల్లల తల్లులు.
ఆడోళ్ళ ఆవేదన అర్థం చేసుకోమని చెప్పండి.
కూలి చేసుకొని బతుకుతుర్రు అసలు. కూలి నాలుగు చేసుకొని బతుకుతుర్రు, సపోర్ట్ చేస్తానికి హక్కు లేదు దానికి.
ఎటు కాకుండా మమ్మల్ని
ఎటు కాకుండా మా నోరు కొడతానుకున్నారు అసలు.
సెల్లు ద్వారా మాకు ఇష్యూ చేసి మాకు సెల్లులో మీకు double bedroom రావు, మీకు ఎంతవరకు ఎంతవరకు మేము చూసుకుంటామని మాకు చెప్పేది ఎక్కడిది? ఆయనకి ఏం హక్కు ఉందని మాకు చెప్తున్నారు. మాకు అట్లా మేము మాట్లాడినా, మేము అంత చేసినా, పోట్లాడినా, మేము కలెక్టర్ కాడికి పోయినాం, కలెక్టర్ ఇస్తాని మాకు మాట ఇచ్చారు. మా పట్టాలు ఉన్నాయి మాకు. మీకు ఏ అవసరం అని మీరు మాట్లాడుతున్నారు? మీకు ఏమైనా మాట్లాడే హక్కు ఉంటే మాత్రం, మీకు దమ్ము ఉంటే మా ముందర వచ్చి మాట్లాడాలి మీరు. లేదంటే ఆడవాళ్ళ లెక్క గాజులు దొరుకుని ఉన్నా అంటే మాత్రం మీరు రమ్మంటే మేమైనా వస్తాం వాడికి. కానీ మా నోర్లు కొట్టి మీరు చేసి మీరు మాట్లాడితే మాత్రం మరే దక్కదు. మాకు double bedroom వచ్చే రాకుండా అంటే మాత్రం నీ ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ అయినా కిరోసిన్ అయినా పోసి దేనికైనా తగలబడి ఆగం చేసి మొత్తం చేసేస్తాం మేము. లేకుండా అసలు ఏ అవసరం అని మాకు లేకుండా మాకు చేయాలి మాకు అసలు.
తొమ్మిది నెలల కింద డ్రా తీసారు. ఆ రోజు ఏం చేసిండు? తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు వచ్చి మీకు ఇల్లు రావు, మీ ఇల్లు క్యాన్సిల్ అవుతాయి, మీ జీవో క్యాన్సిల్ అవుతుంది అనేటానికి ఆ వరుణ్ ఎవడు? అట్లా ఆయన ఏ రాజకీయ పార్టీ? ఎప్పుడు తిరిగిండు? ఏ పేదవాళ్ళ గురించి తెలుసుకున్నాడు? ఏం చేసిండు? ఆ రోజు డ్రా తీసే రోజు అర్ధరాత్రి రెండు మూడింటి వరకు కూర్చున్న ఆడవాళ్ళం. మరి ఆ రోజు ఏం పీకినావు నువ్వు? ఆ రోజు ఏం చేసినావు? మరి అన్ని ఫాల్తు ఫాల్తు డ్రాలు అంటున్నావు. ఫాల్తు డ్రాలు ఎట్లా తీస్తారు? అంతమంది ఉన్నారు. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ ఫాల్తు డ్రాలు తీస్తే మరి నువ్వు ఆ రోజు ఏసీలో పడుకున్నావా దుప్పటి కప్పుకొని? ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు వచ్చి మాట్లాడటానికి ఏదున్నా మా ముందుకు వస్తావా? లేదు అంటావా? మమ్మల్ని రమ్మంటే నీ ఇంటి దగ్గరికి వస్తాం. మరి ఆడాల సంగతి ఏందో చూద్దాం.
బీదోళ్ళ నోరైతే కొట్టొద్దు. మీరు వచ్చిర్రా, మీరు మీరు ఆయన చేసిండు, మీ ఇష్టం ఉంటే మీరు అమలు చేయండి, లేదంటే పక్కకు పోండి అంటారు. మేము కలెక్టర్ కాడ కొట్టుకుంటాం. కలెక్టర్ మాకు ఎలా పెట్టిండు వాయిదా ఇస్తానని. మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే ఇట్లానే వచ్చింది, మెసేజ్ వచ్చింది. మరి మాకు ఏ న్యాయం చేస్తారు? మేము ఉండాలా పోవాలా? మరి మాకు ఇస్తేనే రాజ్యపెట్టి మేము గూడు లేదు, మేము కిరాయిలు కట్టుకుంటున్నాం, ఇంకెన్నేళ్ళు కిరాయిలు కట్టుకోమని ఆయన ఇచ్చిండు. మీరు అమలు చేయాలి. చేయకుండా మీరు క్యాన్సిల్ చేసేది ఎక్కడిది? ఏదన్నా ఉంటే ముందుకు రమ్మనండి, మాకు ఇది అది అంటే మేము మాట్లాడతాం. మరి చెప్పండి.
ఉన్నాడు ఉన్నాడు అంటారుగా, మరి అందులో ఉన్నాడు ఎవరో చూపించండి. మరి మేము లేని వాళ్ళం, అందులో ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు మీరు మాకు.
కాదని నిన్న మీరు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ వల్ల ఈ రోజు మేము మా పని అంతా చెడగొట్టుకొని వస్తున్నాం. మా పని మమ్మల్ని చేసుకొనియండి, అంతేగాని మీరు తెలుసో తెలియక ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఈ double bedroom డ్రా సిస్టమ్ కానించి అన్ని అందరూ అందరూ మన పదవిలో ఉన్న వాళ్ళందరూ అవాలోనే జరిగింది. ఎవరికి ఇందులో గుడ్డిగా ఎవరు చేశారండి? మీరు అనవసరంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయిన వాళ్ళకే వచ్చినాయి, కానోళ్ళకి రాలేదు, ఆయన వాళ్ళకే వచ్చినాయి. ఇక్కడ అయిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారేమో చూపించండి. మీకు రికార్డు తెలిస్తే మాట్లాడండి, లేకపోతే లేదు. లిస్టులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో చూడండి. పేదోళ్ళకి వచ్చిన మూడు సార్లు సర్వే జరిగింది దీని మీద. రిసోర్స్ పర్సన్ మున్సిపాలిటీ నుంచి సర్వే జరిగింది. పట్టాలు తీసుకున్నారు, ఒక్కొక్కరు ఇల్లు ఇల్లు తిరిగేసి చేసినారు. మీకు తెలుసా ఆ విషయము? ఎవరెవరు ఎంక్వైరీకి వచ్చిర్రో తెలుసా మీకు? వాటిలలో కూర్చొని ఒక్కొక్కరు ఏమేమో మాట్లాడుతున్నారు. అదంతా చెత్త మాటలు మాట్లాడొద్దు. ఏదన్నా ఉంటే మీరు నిజంగా తెలుసుకొని మాట్లాడండి. లేదా సర్వేలు చేసినాం, మేము చేసినాము, మీకు తెలుసా? మీకు వాటిలో ఎన్ని సర్వేలు చేసినాం, ఎన్నిసార్లు రికవర్ రికవరింగ్ చేసినాం, పట్టాలు తీసుకున్నాం, మళ్ళీ చేసినాం, మళ్ళీ ఎలక్షన్లు కూడా మేము ఇంత ఓపిక పట్టుకొని కలెక్టర్ గారిని అవన్నీ మాకు అప్లై అయిన తర్వాత మా పట్టాలు వచ్చిన తర్వాత మేము మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు ఏమనుకున్నారు, అంత ఈజీగా జీవో పాస్ చేస్తారా చూడండి అని చెప్తారా? మీ ప్రెస్ మీటింగ్ లో కూడా చాలా సార్లు మీ మీటింగ్ లో పెట్టుకున్నాము. ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ కూడా చెప్పారు. ఆర్డీఓ గారు చూసి రికార్డ్ చూసే కదా మాట్లాడింది. రికార్డ్ లేకుండా అయితే ఏదైతే మాట్లాడారు కదా. మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడకండి. మమ్మల్ని అందరినీ మా పనులు మమ్మల్ని చేసుకునేయండి. మీరెవరు సాయం చేయకుండా అవసరం లేదు. మా అంతటా మేమే ముందుకెళ్తున్నాము, చేసుకుంటున్నాము. మిమ్మల్ని సాయం అడిగామా? మీరు ఏమైనా వచ్చి మా పక్కన నిలబడ్డారా? ఏ ఒక్క నాయకులు మేము ఇది మేము మొదలు పెట్టిన కాంచి ఇది మూడు నెలలు నాలుగు నెలల నుంచి మేము మెంటల్ టార్చర్తో వస్తున్నాం. వస్తుందా రాదా, వస్తుందా రాదా, మేము రెంట్లు కట్టుకోలేకపోతున్నాం. మా బాధలు మాకు తెలుసు, మేము వాళ్ళని బతులాడుకుంటున్నాం. పదవిలో ఉన్న వాళ్ళని ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, సార్ మా పరిస్థితి ఇది, మాది ఇది అని మేము బతులాడుకుంటుంటే మెద్దలు మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు? మీకేం సంబంధం? మీరు ఎవరైనా వచ్చి మా పక్కన ఇంత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మేము అందరం మా వరకే మీ వరకే యూనియన్ చేసుకుని మా వరకే వెళ్తున్నాం. మా పనులు చేస్తాం మా సొంత డబ్బులతో. ఏ ఒక్కళ్ళైనా మాకు ఏమైనా సాయం చేస్తున్నారా? పక్కన నిలబడారా, మేము వస్తాం, మేము మాట్లాడతామని ఏ ఒక్క నాయకుడు వచ్చిండు? ఎవరు మాట్లాడారు? ఈ రోజు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మీకేం సంబంధం? మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మా మా జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు. ఎంత కడకన్నా వస్తాము. మమ్మల్ని చెడగొట్టక, మమ్మల్ని రెచ్చగొట్టకండి. మీ పని లేదో మీరు చేసుకోండి, లేకపోతే మూసుకొని కూర్చోరు అందరు.
నాయకుడు వచ్చి మాకు ఇల్లు ఇస్తాం, మీకు ఇప్పిస్తాం అని ఎవరు రాలేదు. మా ఇల్లుల జోలికి వస్తే మాత్రం మీ ఇల్లులు ఉండవు, మీ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చుంటాం మేమందరం. మా పని ఏంటో మమ్మల్ని చేసుకొని అంటే మా ఇల్లులు మాకు ఇవ్వండి. పేదోళ్ళ నోరు కొడితే మాత్రం బాగుండదు. నువ్వేదైనా చేయాలనుకుంటే న్యాయం చేయి ఆడోళ్ళకి కానీ పేదోళ్ళకి కానీ ఏదైనా చేయి, లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చో. అంతవరకే కానీ మా ఆడోళ్ళ విషయాలలో ఇన్వాల్వ్ కావద్దు.
బయటకు వచ్చి మాట్లాడడం దమ్మున లంచోడికైతే అంతవరకే. కానీ ఇంట్లో కూర్చొని మాట్లాడేవాడు దమ్మున వాడు రమ్మని మాడవాడు మా అందరి ముందు మాట్లాడితే మేము మాట్లాడుకుంటాం. అసలు వాడికి ఏమవసరం? వాడు వాటలు ఇప్పుడు మొఖం పంపించిండా? వాడు ఏమన్నా వాడు అయ్యే పంపించిండా? వాడు వాడు అయ్యే వాళ్ళే. వాడికి ఏమవసరం మాట్లాడేది? వాడికి హక్కు లేదు, వాడికి మాట్లాడే హక్కు వాళ్ళే వాడికి. అంతవరకే వాడికి అవసరం లేదు మాట్లాడే హక్కు. అంతవరకే.
మాట్లాడండి, రమ్మని ఇప్పుడు రమ్మని మాట్లాడను, లేదా మీ ఇంటి చేస్తాం.
ఆ తుర్కోళ్ళకి ఇల్లు లేవని మొఖాన్ని చెప్పి ఎలా కొడుతుర్రు. ఇంటికి పోను ఇల్లు అడగంగానే కిరాయిలలో పోతాయి.
కిరాయిలకు
మేము తుర్కోళ్ళు ఏం చేస్తున్నాం? మాకు లేకనే కదా కిరాయి ఇల్లు కట్టుకోవడానికి కూడా లేదు, మాకు భర్త లేదు, ఇద్దరు పిల్లలు చదువుకోవాలి. బట్టల షాప్ చేస్తే ఏమొస్తుంది మాకు? పొదువుకు పోతే సాయంత్రం తొమ్మిదింటికి అట్లా వస్తాం. మా బాధ ఇట్లా ఉంది. ఇల్లు అడిగితే ఇల్లు అడిగితే మా ఇల్లు చూడండి అసలు పడాపడ్డట్టు ఉంది. యాండ పోయి
అన్నా జర దయచేసి చెప్తున్నా, కిరాయి అన్న, కొద్దిగా ఇల్లు ఇవ్వండి అన్న.
చూడండి
మా ఏం పిల్లలు బతికించుకుంటున్నావు, కిరాయిలు కట్టలేక పిల్లలకి ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నా. దయచేసి మాకు ఇల్లు ఇచ్చి రుణం తీర్చుకోండి అన్న.
చూడండి, ఇలాంటి ఇలాంటి లబ్ధిదారులను నువ్వు ఆపుతావు.
ఇల్లు ఇవ్వమంటుండ్రు, డ్రైవర్లకి ఇల్లు ఇవ్వమంటుర్రు. మేము పిల్లల్ని తీసుకొని ఏడ బతకాలి అది చెప్పండి మాకు. ఆ సమాధానం మాకు ఇవ్వండి. మేము మేము చిన్నప్పటి నుంచి ఒక కిరాయిలు లేవు, ఏం వండుకొని తినాలి? పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి? మేము ఇంటి కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి? ఎట్లా ఉండాలి? బయటకు వచ్చి సమాధానం చెప్పమని చెప్పండి, లేకపోతే మా సపోర్ట్ గా మాకు నిలబడమని చెప్పండి.
సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ ఇట్లా అడ్డు పుల్లలు వేయొద్దు కదా.
పర్వాలేదు, కానీ అడ్డు పుల్లలు పెట్టి మా పేదోళ్ళ కడుపు మీద కొట్టకని చెప్పండి ఫస్ట్.
అడ్డు పుల్లలు వేస్తే
మా ఆడోళ్ళ ఆవేదన కూడా మా ఆడోళ్ళ ఆవేదన కూడా అర్థం చేసుకోమని చెప్పండి.
మా ఆవేదన అర్థం చేసుకోకుండా మా పొట్టల మీద కొట్టి, మా కడుపుల మీద కొట్టి.
అది మెయిన్ అర్థం చేసుకోమని చెప్పండి సార్.
పోతాడు, లెట్టం పోతాడు, అసలు ఇంట్లో రానిచ్చలేరు. రోజుకి నేను సాదలేక ఆమె కడగలేక నేను మాత్రం రోజు ఏడుస్తూనే ఉన్నాండి. ఒక్క రోజు కూడా కిరాయి ఇల్లు పద్దెనిమిది సంవత్సరం నుంచి కడుతున్నాను సార్. నాకు ఇల్లు లేదు. నాకు ఇల్లు వచ్చింది, ఆ ఇల్లు ఇప్పిస్తే నా మగని అన్నలు వస్తాడో బతాడో అందరినీ చేసుకున్నా సార్, కానీ నాకు కిరాయి ఇల్లు ఇస్తలేదు సార్. నాకు ఒక కొడుకు సార్, నేను నా కొడుకు నా మగని చేస్తున్నా సార్. నేను పని చేసి దాని గురించి కిడ్నీ కూడా అమ్ముకున్నా సార్ నేను. అట్లా కూడా నేను బతకలేకపోతున్నా సార్. నాకు ఇల్లు లేదు, జాగా లేదు, గుంట భూమి కూడా లేదు సార్ నాది.